హాస్పిటల్లో ఉన్న రామచంద్రయ్య దగ్గరికి చిత్రావతి వచ్చిన తర్వాత, రామచంద్రయ్య అసలు ఎందుకు ఈ పని చేశావో, మేమంతా లేమా నీకు అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటే, అమ్మ నన్ను క్షమించండి అమ్మా, ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత నాకు సగం ధైర్యం వచ్చింది. కన్న కూతురే నా గురించి కోర్టులో అలా చెప్పేసరికి నేను తట్టుకోలేకపోయాను. అందుకే చామంతి జీవితమైనా బాగుండాలని ఇటువంటి నిర్ణయం తీసుకున్నానమ్మా అని చెప్పి రామచంద్రయ్య ఎంతో బాధగా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో చిత్రావతి, ఇప్పుడు నేను వచ్చేసాను కదా, నువ్వు కోలుకునేంత వరకు నీ కూతురి బాధ్యత నాది, తను ఎక్కడుంటే సేఫ్గా ఉంటుందో అక్కడే ఉంటుంది అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటే, అలాగే అమ్మా, నా కూతురు మీతో ఉంటే నాతో ఉన్నట్టే అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. అమ్మ చామంతి రామ్మ నాతో అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య, వసే రామాదేవి, ఇక ఇప్పుడు అసలైన ఆట మొదలైంది, నీ అంతు చూడటానికి అమ్మగారు వచ్చేశారు అని చెప్పి రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. చిత్రావతి చామంతిని బయటకు తీసుకొని వచ్చి అక్కడున్న ప్రేమతో, రే మనవడా, రామచంద్రయ్యకి ఎటువంటి ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు. శ్యామల కూడా ప్రమాదం నుండి బయటపడిందని డాక్టర్ చెప్పేంత వరకు నువ్వు ఇక్కడే ఉండు, చామంతిని నేను క్షేమంగా తీసుకుని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. చంద్రిక వెళ్దాం పద అని చెప్పి చిత్రావతి చంద్రికని చామంతిని తీసుకొని రమాదేవి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక చిత్రావతి కార్లోనే కూర్చొని రమాదేవి ఇంటికి వెళ్ళిన తర్వాత చంద్రిక చామంతిని లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఇల్లు చూడగానే, అమ్మో మళ్ళీ ఈ ఇంటికే తీసుకొచ్చారా అని చెప్పి చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ చామంతి, నేనున్నాను కదా, ఏమీ కాదు, చంద్రికతో వెళ్ళమ్మా అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. చామంతి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు చంద్రిక, రా చామంతి, నేనున్నాను కదా, ఏమీ కాదులే అని చెప్పి అంటూ ఉంటే చామంతి, వద్దత్తా, ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు నన్ను చూశారంటే ఇంకేమైనా ఉందా, వెళ్ళిపోదాం పదత్తా అని చెప్పి చామంతి చంద్రికని బతిమలాడుతూ ఉంటుంది. ఏం కాదులే, నేనున్నానని చెప్తున్నాను కదా, రా అంటూ చంద్రిక చామంతి చేయి పట్టుకొని గడప దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక రమాదేవి సోఫాలో దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. చామంతి ఇంట్లోకి అడుగు పెట్టడం చూసిన రమాదేవి ఏయ్ అంటూ గట్టిగా అరుస్తూ, ఎక్కడికే వస్తున్నావో, ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ నా ఇంట్లో అడుగు పెడతావో అసలు నీకు ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు, ఏ మొహం పెట్టుకొని ఈ ఇంటికి వచ్చావో అని చెప్పి రమాదేవి చామంతి గొంతు పట్టుకొని తనని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటూ ఉంటుంది. ఇక దాంతో కారులో నుండి చిత్రావతి కిందకి దిగుతూ ఏ రమాదేవి అంటూ గట్టిగా అరుస్తుంది. చిత్రావతి అరుపు వినగానే రమాదేవి ఒక్కసారిగా భయంతో వణికిపోతూ చామంతి గొంతు విడిచిపెట్టేస్తుంది. చిత్రావతి అలా గంభీరంగా నడుచుకుంటూ వచ్చి రమాదేవి వైపు కోపంగా చూస్తూ చామంతి చెయ్యి పట్టుకొని తనని లోపలికి తీసుకుని వస్తూ ఎందుకు చామంతి ఎందుకు ఇక్కడ ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటే, అంటే తనకి ఇక్కడ ఉండే అర్హత లేదు అందుకే అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి ఎవరి అర్హతలు ఏంటో నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పి రమాదేవి మీద మండిపడుతూ ఉంటుంది. చిత్రావతి చామంతి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకుని వస్తూ ఉంటే రమాదేవి భయం భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రోజు నుండి చామంతి ఇక్కడే ఉంటుంది అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి ఏమీ అర్థం కాక అలా అయోమయంగా చూస్తూ ఉంటుంది. తర్వాత చిత్రావతి లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని రమాదేవి ముందు కాలు మీద కాలు వేసుకొని, మీ అందరికీ తెలియని ఇంకొక నిజమేంటో చెప్పనా, చామంతి మరెవరో కాదు రామచంద్రయ్య కూతురు అని చెప్పి రమాదేవికి జగదీష్కి నిజం చెప్పేయడంతో ఇక వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ చామంతి, ఈ రోజు నుండి నువ్వు ఈ ఇంటి పని మనిషివి కాదు, యజమానురాలివి అని చెప్పి చిత్రవతి చెప్పడంతో చామంతి అయోమయంగా చూస్తూ ఉంటుంది. నీకు ఏమీ అర్థం కావట్లేదు కదా, పోను పోను అన్నీ నీకే అర్థమవుతాయి. అసలు ఈరోజు ఈ రమాదేవి ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణమే రామచంద్రయ్య. ఒకప్పుడు ఈ రమాదేవి స్థాయి ఏంటో మర్చిపోయి ప్రవర్తిస్తుంది అని చెప్పి చిత్రవతి రమాదేవి వైపు కోపంగా చూస్తూ, చూడు రమాదేవి, చామంతి ఇక్కడున్నన్ని రోజులు తనకు ఏ లోటు లేకుండా నువ్వే చూసుకోవాలి. తనకి చిన్న బాధ కలిగినా కూడా నా సంగతి తెలుసు కదా అని చెప్పి చిత్రవతి రమాదేవిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, అయ్యో మీరేమీ కంగారు పడకండమ్మా, చామంతిని నా కన్న కూతుర్లాగా చూసుకుంటాను అని చెప్పి రమాదేవి చెప్పడంతో ఇక చిత్రావతి ముందు ఎందుకు రమాదేవి ఇలా భయపడిపోతుందో అర్థం కాక చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చామంతి వంటింట్లోకి వచ్చి చంద్రికతో, అత్త అసలు ఏం జరుగుతుంది అత్త, నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. ఎవరు ఆ పెద్దావిడ? ఆ పెద్దావిడిని చూసి ఎందుకు అమ్మగారు అంతలా భయపడిపోతున్నారు? అసలు ఏం జరుగుతుంది అత్త అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు చంద్రిక, పోను పోను అన్ని విషయాలు నీకే అర్థమవుతాయిలే చామంతి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత చామంతి అందరికీ కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో చిత్రవతి, అమ్మ చామంతి నువ్వు అందరికీ కాఫీ తీసుకుని రావడం ఏంటి అని చెప్పి, నువ్వు ఈ ఇంట్లో పని మనిషివి కాదు, గెస్ట్వి. ఎక్కడైనా గెస్ట్లు అందరికీ పని వాళ్ళలాగా సేవలు చేస్తారా అని చెప్పి, ఏం రమాదేవి చామంతికి పనులేవి చెప్పొద్దని అన్నాను కదా, మరి ఎందుకు పనులు చెప్తున్నావని చిత్రావతి మండిపడుతూ ఉంటే, అమ్మ నేనేమి తనని కాఫీ తీసుకురమ్మని చెప్పలేదమ్మా అని రమాదేవి భయంతో వణికిపోతూ ఉంటే, అవునమ్మా నేనే అందరికీ కాఫీ తీసుకొని వచ్చాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక మీదట నువ్వు ఇటువంటి పనులు చేస్తే నేను ఊరుకోను చామంతి అంటూ నాతో రా అని చెప్పి లాకర్ కీస్ ఎక్కడా అని రమాదేవిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఇదిగో అమ్మ అంటూ రమాదేవి లాకర్ కీస్ని చిత్రావతికి ఇవ్వగానే ఇక చిత్రావతి గదిలోకి వెళ్ళి ఆ లాకర్లో ఉన్న నగలన్నీ కూడా బయటకు తీసి చామంతిని ఆ నగలతో అలంకరిస్తుంది. అమ్మ ఏంటమ్మా ఇది, ఈ నగలన్నీ నాకెందుకని చెప్పి చామంతి అంటూ ఉంటే, నిజానికి ఈ నగలన్నీ నీకు చెందాల్సినవి చామంతి, తీసుకో అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటే, అయ్యో వద్దమ్మా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నువ్వు తీసుకోవడానికి మొహమాట పడుతున్నావు కదా, నేనే నిన్ను అలంకరిస్తాను అని చెప్పి ఆ నగలన్నీ కూడా చామంతికి పెట్టి చిత్రావతి అలంకరిస్తుంది. చూడు ఇప్పుడు నువ్వు మహారాణిలాగా ఉన్నావు, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండాలి, నీ స్థాయి ఇది అని చెప్పి చిత్రావతి చామంతికి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న రోజా, అసలు ఎవరి పెద్దావిడ, ఎందుకు చామంతికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తుంది? నిజానికి ఈ ఇంటి కోడలుగా ఆ నగలన్నీ చెందాల్సింది నాకు, మరి ఎందుకు ఈ పెద్దావిడ చామంతికి ఆ నగలను ఇస్తుంది? ఎందుకు ఆ రమాదేవి ఈవిడ్ని చూసి ఇంతలా భయపడిపోతుంది అని చెప్పి రోజా అనుకుంటుంది. ఇక ఇంతలో రోజా చాటుగా ఉండి చూస్తూ ఉంటే, రా పెద్ద కోడలా రా, ఏంటి నీకు అసలు నగలు ఏమీ ఇవ్వకుండా చామంతికి మాత్రమే ఇస్తున్నానని అనుకుంటున్నావా? ఎందుకంటే చామంతి ఒక మహారాణి, మహారాణి అయ్యుండి కూడా పని మనిషిగా ఇన్ని రోజులు ఇంటి పనులన్నీ చేస్తుంది అని చెప్పి నా మాటలు నీకు అర్థం కావట్లేదు కదా, ముందు ముందు నీకే అర్థమవుతాయని చెప్పి చిత్రావతి రోజాతో అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ్ ఇంటికి వస్తాడు. ప్రేమ్ ఇంటికి వచ్చి శ్యామలకు కూడా పర్వాలేదని, తను కూడా స్పృహలోకి వచ్చిందని చెబుతాడు. దాంతో చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక చామంతి మహారాణిలాగా రెడీ అవ్వడం చూసి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతూ చామంతిని అలా చూస్తూ ఉండిపోతాడు. చామ్, నువ్వు ఈ గెటప్లో నిజంగా మహారాణిలాగే ఉన్నావు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక చిత్రావతి తనలో తాను నవ్వుకుంటూ, ఒరే మనవడా నాతో రా అంటూ ప్రేమ్ని పక్కకు తీసుకుని వెళ్ళి నువ్వు చామంతిని ప్రేమిస్తున్నావు కదా అని అంటూ ఉంటే ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు. ఎందుకురా నా దగ్గర కూడా దాస్తున్నావో? చామంతిని నువ్వు ప్రేమిస్తున్నావని నేను హాస్పిటల్లోనే కనిపెట్టేశాను. ప్రేమించిన అమ్మాయి బాధలు ఉందని తెలిసి నువ్వు కూడా ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. మరి ఎందుకు నీ మనసులో ఉన్న ప్రేమని నీలోనే దాచిపెట్టుకుంటున్నావో అని చెప్పి చామంతిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకో, అప్పుడు మీ అమ్మ కూడా తనని ఏమీ చేయలేదు. చామంతికి ఎవరి నుండి ఎటువంటి హాని కలగకుండా నువ్వు తనని కంటికి రెప్పలాగా చూసుకో అని చెప్పి చిత్రావతి ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. మరి చిత్రావతి రాకతో కథలో ఇంకెన్ని మలుపులు చోటు చేసుకోబోతున్నాయో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.